మనం పురాణాల గురించి మాట్లాడినప్పుడు దేవుడి భక్తులు, రాక్షసులు, రాజుల గురించి ఎక్కువగా వింటుంటాం. కాని ఒకసారి భక్తులుగా ఉండి మూడు జన్మలపాటు దేవుడికే శత్రువులుగా మారిన వారి గురించి మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా గమనించారా? వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు, విష్ణుమూర్తి అవతారాలు కలిగి ఉన్న టెంపుల్స్కి వెళ్ళినప్పుడు స్వామి ఉండే ద్వారాల ఎదురుగా అటు ఇటు జయ విజయాలు అని ఉంటారు. వాళ్లు ఎవరు అని ఎప్పుడైనా గమనించారా? ఈరోజు మనం తెలుసుకోబోయేది వారి గురించే. విష్ణువు నివాసం అయిన వైకుంఠంలో ఆయన ద్వారపాలకులుగా ఉన్న జయ మరియు విజయ గురించి తెలుసుకుందాం. వారికి శాపం ఎందుకు వచ్చింది? ఆ శాపం వల్ల వారి మూడు జన్మలు ఎలా గడిచాయి? తెలుసుకుందాం. పురాణాల ప్రకారం వైకుంఠంలో విష్ణువుకు జయ, విజయ అనే ఇద్దరు అత్యంత నమ్మకమైన ద్వారపాలకులు ఉన్నారు. ఒకసారి సనక, సనందన, సనాతన మరియు సనత్కుమారులు బ్రహ్మ యొక్క మానసపుత్రులు, మనస్సు నుండి పుట్టిన కొడుకులు విష్ణువు దర్శనం కోసం వచ్చారు. వారు చిన్న పిల్లల రూపంలో ఉన్నారు, కాని గొప్ప జ్ఞానాన్ని కలిగి ఉన్నారు. ద్వారపాలకులైన జయ, విజయలు వారిని లోపలికి అనుమతించలేదు. విష్ణువు విశ్రాంతి తీసుకుంటున్నారని, లోపలికి వెళ్లడం కుదరదని చెప్పారు. ఋషులు బ్రతిమాలినా వారిని లోపలికి పంపలేదు. దీంతో ఆ నలుగురు ఋషులు కోపంతో జయ, విజయలకు శాపమిచ్చారు. మీరు విష్ణువుకు దూరంగా భూలోకంలో అసురులుగా, రాక్షసులుగా జన్మిస్తారు అని. ఋషుల శాపానికి భయపడిన జయ, విజయలు విష్ణువును వేడుకున్నారు. అప్పుడు విష్ణువు ప్రత్యక్షమై ఋషులను శాపాన్ని తగ్గించమని కోరాడు. ఋషులు వారికి రెండు అవకాశాలు ఇచ్చారు. ఏడు జన్మలపాటు విష్ణు భక్తులుగా జన్మించడం లేదా మూడు జన్మలపాటు విష్ణువు శత్రువులుగా జన్మించడం. శత్రువులుగా పుడితే విష్ణువు స్వయంగా వారిని సంహరించి మోక్షం ఇస్తాడు. విష్ణువుకు ఎక్కువ కాలం దూరంగా ఉండలేమని భావించి జయ, విజయలు మూడు జన్మలపాటు శత్రువులుగా జన్మించాలని నిర్ణయించుకున్నారు. మొదటి జన్మ సత్యయుగం. ఈ జన్మలో జయ, విజయలు హిరణ్యాక్షుడు మరియు హిరణ్యకశిపుడుగా జన్మించారు. విష్ణువు వరాహ అవతారం మరియు నరసింహ అవతారాలలో వారిని సంహరించారు. హిరణ్యాక్షుడి కథ. భూమిని పాతాళలోకంలోకి తీసుకెళ్లి దాచినప్పుడు విష్ణువు వరాహ అవతారం ఎత్తి అతడిని సంహరించి భూమిని రక్షించారు. హిరణ్యకశిపుడి కథ. హిరణ్యకశిపుడు తన కొడుకైన ప్రహ్లాదుడిని విష్ణువు భక్తి మాన్పించడానికి ప్రయత్నించడం, అతడిని చిత్రహింసలు పెట్టడం, విష్ణువును దూషించడం లాంటివి చేస్తుండేవాడు. ఈ కథ మన అందరికీ తెలిసే ఉంటుంది కదా. చివరకు విష్ణువు నరసింహ అవతారం ఎత్తి హిరణ్యకశిపుడిని సంహరించడు. రెండో జన్మ త్రేతాయుగం. ఈ జన్మలో వారు రావణుడు మరియు కుంభకర్ణుడుగా జన్మించారు. విష్ణువు రాముని అవతారంలో వారిని సంహరించారు. రావణుడు రాముడి భార్య సీతాదేవిని అపహరించి తిరిగి ఇవ్వడానికి నిరాకరించాడు. ధర్మాన్ని నిలబెట్టడానికి, సీతను రక్షించడానికి రాముడు రావణుడితో యుద్ధం చేసి సంహరించాడు. కుంభకర్ణుడు రావణుడి సోదరుడు కాబట్టి రావణుడి పక్షాన రాముడికి వ్యతిరేకంగా యుద్ధం చేశాడు. అందువల్ల రాముడు కుంభకర్ణుడిని కూడా సంహరించాడు. మూడో జన్మ ద్వాపరయుగం చివరి జన్మలో వారు శిశుపాలుడు మరియు దంతవక్రుడుగా జన్మించారు. విష్ణువు శ్రీకృష్ణుని అవతారంలో వారిని సంహరించారు. శ్రీకృష్ణుడు శిశుపాలుడి ఒక వంద తప్పులను క్షమించడం, నూట ఒకటవ తప్పు చేసినప్పుడు సుదర్శన చక్రంతో అతడిని సంహరించడం. శిశుపాలుడి మరణం గురించి తెలుసుకున్న దంతవక్రుడు శ్రీకృష్ణుడిపై పగ తీర్చుకోవడానికి మధురకు వచ్చాడు. దంతవక్రుడు శ్రీకృష్ణుడిని యుద్ధానికి పిలిచాడు. ఇద్దరూ భయంకరంగా పోరాడారు. చివరకు శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించి దంతవక్రుడిని సంహరించాడు. ఈ మూడు జన్మల తరువాత జయ మరియు విజయలు వారి శాపం నుండి విముక్తి పొంది తిరిగి వైకుంఠానికి చేరుకున్నారు. అక్కడ వారు మళ్లీ విష్ణువుకు ద్వారపాలకులగా తమ సేవలను కొనసాగించారు. ఈ కథ మనకు ఏమి చెబుతుందంటే, విష్ణువుకు భక్తులు ఎంత దగ్గరో శత్రువులు కూడా అంతే దగ్గర అని. తన భక్తులు శాపం వల్ల దూరమైనా వారిని రక్షించేందుకు విష్ణువు స్వయంగా భూమిపైకి వచ్చి వారికి మోక్షం ప్రసాదించారు. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి.